అన్నా నువ్వు కూడా వెళ్ళిపోను పోనా.
Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు తెనాలి పట్టణంలో జరుగుతున్న సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి LVR memorial Lankireddy Nikshith Reddy గారండి, తాడేపల్లిగూడెం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత అండి. ఇది నంది అండి. నందు నంది అన్న నందు నందు.
నందు నందు
దాని పేరన్నా
పేరేం
ఏడో జతగా బరిలో దిగుతున్నాయండి ఫ్రెండ్స్. ఇది ఎక్స్ డిబిఆర్ మెమోరియల్ గిత్తండి. ఇది రవి
శివకృష్ణ
తిరుమల శివకృష్ణ యాదవ్ గారిదండి ఎక్స్.
ఎంత బంగారం
తెలియదు బ్రదర్,
ఏంటన్నా చెప్పుకన్నా. ఏ కుక్క పడుకున్నా తప్ప ఫోన్ పెట్టేస్తావేంటి? నా వచ్చింది.
తెలియదు బ్రదర్ కాస్ట్ ఎంత అనేది. LVR memorial Lankireddy Nikshith Reddy గారండి, తాడేపల్లిగూడెం, కుంచనపల్లి.
అన్నా లేనా రావా?
అవుతుంది బ్రదర్, మన 3:30 to 4 మీరు వచ్చేయండి ఆ టైం కల్లా. ఓకే ఫ్రెండ్స్, మరో జతతో మీ ముందుకు వస్తానండి. ఎంత బాగుంది.